ఫ్రెండ్స్, శత్రువుకి శత్రువు మనకు మిత్రుడు అనే సామెత రాజకీయాల్లో ఎంత బలంగా పనిచేస్తుందో ఈరోజు మనం స్పష్టంగా చూడబోతున్నాం. ఆసియా ఖండంలో చైనా చేస్తున్న ఆగడాలకు చెక్ పెట్టడానికి భారత్ ఒక మాస్టర్ ప్లాన్ వేసింది. ఆ ప్లాన్ దెబ్బకు ఇప్పుడు డ్రాగన్ దేశం వణికిపోతోంది. చైనా ఎప్పుడూ భారత్ చుట్టుపక్కల ఉన్న పాకిస్తాన్, శ్రీలంక, మాల్దీవులు వంటి దేశాలకి ఆయుధాలిస్తూ మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. ఇప్పుడు భారత్ అదే వ్యూహాన్ని చైనాపై ప్రయోగించింది. కానీ ఈసారి దెబ్బ మామూలుగా లేదు. మీరు పైన చూస్తున్న ఈ చైనీస్ వ్యక్తి ఫోటో ఉంది కదా, ఇతని పేరు జావో లిజియన్. చైనా రాజకీయాల్లో ఇతన్ని వోల్ఫ్ వారియర్ అని పిలుస్తారు. అంటే చైనా తరపున నోరు పారేసుకునే దూకుడు మనిషి అన్నమాట. చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్కు ఇతను కుడి భుజం లాంటివాడు. ఎప్పుడైతే చైనాకు భారత్ మీద కోపం వస్తుందో అప్పుడు మైకులు పట్టుకుని భారత్ను తిట్టడానికి ముందుండేది ఈ వ్యక్తే. జిన్పింగ్ని సంతోషపెట్టడానికి, భారత్ను విలన్గా చూపించటానికి ఇతను పడే పాట్లు అన్నీ ఇన్నీ కావు. కానీ ఫ్రెండ్స్, అసలు స్టోరీ ఇక్కడి నుంచే మొదలవుతుంది. ఇన్నాళ్లు భారత్ను బెదిరించిన చైనా ఇప్పుడు భారత్ తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయంతో బెంబేలెత్తిపోతోంది. ఆ నిర్ణయం ఏంటంటే భారత్ తన అత్యంత శక్తివంతమైన సబ్మెరైన్లని ఫిలిప్పీన్స్కి ఇవ్వడానికి సిద్ధమవడం. దీంతో చైనాకెందుకు భయం వేస్తోంది? ఫిలిప్పీన్స్ వంటి చిన్న దేశం చేతికి భారతీయ ఆయుధాలు వెళితే చైనా సామ్రాజ్యానికి వచ్చిన ఇబ్బంది ఏంటి? ఈ డీల్ వెనుకున్న అసలు పొలిటికల్ గేమ్ ఏంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా దక్షిణ చైనా సముద్రంలో ఏం జరుగుతోందో తెలిస్తే మీరు షాక్ అవడం ఖాయం. ఇది భారతీయ డిఫెన్స్ పవర్కి సంబంధించిన ఒక గర్వించదగ్గ విషయం. అందుకే ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోవద్దు. అసలు గొడవేంటి ఫ్రెండ్స్? ముందు మనం సౌత్ చైనా సీ గురించి ఒక్క ముక్కలో తెలుసుకోవాలి. ఇది ప్రపంచంలోనే అత్యంత కీలకమైన సముద్ర మార్గం. ప్రపంచ వాణిజ్యంలో దాదాపు 30% సరుకులు ఈ దారి నుంచే వెళతాయి. దీని విలువ సంవత్సరానికి కొన్ని లక్షల కోట్ల డాలర్లుంటుంది. అయితే చైనా ఏమంటుందంటే, ఈ సముద్రం మొత్తం నాదే, ఇందులో ఉండే చేపలు నావే, లోపలుండే చమురు నాదే, గ్యాస్ నాదే అని వాదిస్తోంది. దీనికోసం చైనా ఒక 9-డాష్ లైన్ అనే ఒక గీతను మ్యాప్లో గీసి ఇది మా సరిహద్దు అని చెబుతోంది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఈ సముద్రం చుట్టూ ఫిలిప్పీన్స్, వియత్నాం, మలేషియా, బ్రూనై వంటి దేశాలున్నాయి. అంతర్జాతీయ చట్టాల ప్రకారం ప్రతి దేశానికి తీరం నుంచి 200 నాటికల్ మైళ్ల వరకు సముద్రంపై హక్కుంటుంది. దీన్ని ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ అంటారు. కానీ చైనా ఈ చట్టాల్ని తొంగలో తొక్కి ఫిలిప్పీన్స్ సముద్ర జలాల్లో 90% భాగాన్ని ఆక్రమించేసింది. పాపం ఫిలిప్పీన్స్ చాలా చిన్న దేశం. వారి దగ్గర చైనాని ఎదిరించే పెద్ద యుద్ధ నౌకలు లేవు, సబ్మెరైన్లు అసలే లేవు, మోడర్న్ ఫైటర్ జెట్లు కూడా లేవు. ఇదే అలుసుగా తీసుకున్న చైనా ఫిలిప్పీన్స్ జాలర్ల పడవల్ని ఢీకొట్టడం, వారిపై వాటర్ కెనాళ్లతో దాడి చేయడం, వారి దీవుల్ని ఆక్రమించుకోవడం చేస్తూ వస్తోంది. ఫిలిప్పీన్స్ ఈ దాదాగిరిని తట్టుకోలేకపోయింది. సరిగ్గా ఇక్కడే మన భారత్ సీన్లోకి ఎంటర్ అయింది.
సుమారు ఒక నెల క్రితం ఫిలిప్పీన్స్ నేవీ ఒక సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది. తమ సముద్ర సరిహద్దుల్ని కాపాడుకోవడానికి భారత్ నుంచి జలాంతర్గాముల్ని కొనుగోలు చేయడానికి తీవ్ర ఆసక్తిని చూపించింది. వారు కోరుకుంటున్నది సాదాసీదా సబ్మెరైన్లు కాదు, భారత్ దగ్గరున్న అత్యంత అధునాతనమైన స్కార్పియన్ క్లాస్ సబ్మెరైన్లు. భారతదేశంలో వీటిని కల్వరీ క్లాస్ అని పిలుస్తారు. వీటిని ముంబైలోని Mazagon Dock Ship Builders Limited MDL ఫ్రాన్స్కు చెందిన నావెల్ గ్రూప్ సహకారంతో తయారు చేస్తోంది. ఈ సబ్మెరైన్లు డీజిల్ ఎలక్ట్రిక్ రకానికి చెందినవి మరియు వీటి ప్రత్యేకత వాటి స్టెల్త్ టెక్నాలజీ. సాధారణంగా సముద్రంలో శత్రువు నౌకలు సోనార్ అనే పరికరాన్ని వాడి నీటి అడుగున ఉన్న సబ్మెరైన్లను గుర్తిస్తాయి. కానీ మన కల్వరీ క్లాస్ సబ్మెరైన్లు ఎంత నిశ్శబ్దంగా ప్రయాణిస్తాయంటే శత్రువు నౌక కిందకు వెళ్ళినా వారికి పసిగట్టడం కష్టం. అందుకే వీటిని సైలెంట్ కిల్లర్స్ అని పిలుస్తారు. వీటిలో శత్రు నౌకల్ని పేల్చివేసే టార్పెడోలు మరియు క్షిపణులు ఉంటాయి. ఫిలిప్పీన్స్ గనక ఈ సబ్మెరైన్స్ని భారత్ నుంచి పొందితే దక్షిణ చైనా సముద్రంలో ఆట మొత్తం మారిపోతుంది. ఫిలిప్పీన్స్ నేవీ సముద్రం అడుగున దాక్కుని చైనా యొక్క భారీ యుద్ధనౌకల్ని భయపెట్టగలదు. చైనాకు సరిగ్గా ఇక్కడే హార్ట్అటాక్ వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఈ డీల్ గురించి వార్తలు రాగానే చైనా విదేశాంగ శాఖలో ప్రకంపనలు మొదలయ్యాయి. చైనా విదేశీ సలహాదారు గువో జియాకున్ అయితే బహిరంగంగానే భారత్ని బెదిరించడం మొదలుపెట్టారు. ఆయన ఏమన్నారంటే, భారత్ చేస్తున్న పని వల్ల ఫిలిప్పీన్స్ యొక్క అండర్ వాటర్ సామర్థ్యం ప్రమాదకరంగా మారుతుంది. దీనివల్ల భవిష్యత్తులో చైనా నౌకలు ఆ సముద్రంలో స్వేచ్ఛగా తిరగలేవు. ఇది యుద్ధానికి దారితీస్తుంది అని హెచ్చరించారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. చైనా భయం కేవలం సబ్మెరైన్ల గురించి మాత్రమే కాదు. ఇప్పటికే భారత్ ఫిలిప్పీన్స్కు ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన బ్రహ్మోస్ క్షిపణుల్ని సరఫరా చేసింది. ఇప్పుడు బ్రహ్మోస్ మిసైల్స్ ఫిలిప్పీన్స్ తీరంలో చైనా నౌకల కోసం రెడీగా ఉన్నాయి. దీనికి తోడు ఇప్పుడు సబ్మెరైన్లు కూడా తోడైతే చైనాకు గట్టి పోటీ ఎదురవుతుంది. చైనా ఎంత దిగజారి మాట్లాడిందంటే, ఒకవేళ భారత్ వల్ల ఈ ప్రాంతంలో యుద్ధం వస్తే భారత్ కూడా మా దాడికి సిద్ధంగా ఉండాలి, మేం భారత్పై దాడి చేయడానికి వెనకాడం అని పరోక్షంగా హెచ్చరించింది. ఇక్కడ చైనా యొక్క విపరీతమైన హిపోక్రసీ బయటపడింది. పాకిస్తాన్కి అణు పరిజ్ఞానాన్ని ఎవరిచ్చారు? చైనా. భారత్పై దాడి చేయడానికి పాకిస్తాన్కు J-17 thunder యుద్ధ విమానాలు, ట్యాంకులు, డ్రోన్లు ఎవరిస్తున్నారు? చైనా. మయన్మార్, బంగ్లాదేశ్, శ్రీలంకలో రేవుల్ని కట్టి భారత్ను చుట్టుముట్టడానికి ఎవరు ప్రయత్నిస్తున్నారు? చైనా. చైనా ఇవన్నీ చేస్తే అది వ్యాపారం లేదా సహాయం. కానీ భారత్ ఒక చిన్న దేశమైన ఫిలిప్పీన్స్కి ఆత్మరక్షణ కోసం ఆయుధాలిస్తే మాత్రం అది యుద్ధానికి రెచ్చగొట్టడం అవుతుందా? ఇదేం న్యాయమని భారతీయ విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. 2016లో permanent court of arbitration PCA అనే అంతర్జాతీయ న్యాయస్థానం ఒక చారిత్రాత్మక తీర్పిచ్చింది. దక్షిణ చైనా సముద్రంపై చైనాకు ఎటువంటి చారిత్రక హక్కులు లేవని ఫిలిప్పీన్స్ వాదన సరైందేనని తేల్చి చెప్పింది. కానీ చైనా ఆ తీర్పుని చెత్త కాగితం అని కొట్టిపారేసింది. అంతర్జాతీయ చట్టాల్ని గౌరవించని దేశం ఇప్పుడు భారత్ చట్టాల్ని ఉల్లంఘిస్తోందని మాట్లాడడం హాస్యాస్పదం. మారుతున్న జియోపాలిటిక్స్. భారత్ వైఖరిలో వచ్చిన ఈ మార్పు చాలా స్పష్టంగా ఉంది. ఒకప్పుడు భారత్ కేవలం తన సరిహద్దుల గురించే ఆలోచించేది. కానీ ఇప్పుడు యాక్ట్ ఈస్ట్ పాలసీ ద్వారా ఇండో పసిఫిక్ ప్రాంతంలో ఒక ప్రధాన శక్తిగా ఎదుగుతోంది.
చైనా వ్యూహం ఏంటంటే ఫిలిప్పీన్స్, వియత్నాం వంటి దేశాల్ని ఒంటరి చేసి బెదిరించటం. కానీ ఇప్పుడు భారత్ ఆ దేశాలకి సెక్యూరిటీ పార్ట్నర్గా మారుతోంది. ఫిలిప్పీన్స్కి వనరుల కొరత ఉంది. వారు సొంతంగా ఆయుధాలు తయారు చేసుకోలేరు. అమెరికా సాయం చేస్తోంది. కానీ ఆసియాలో చైనాను ఎదుర్కోవడానికి ఆసియా దేశమే తోడుగా నిలవడం ఫిలిప్పీన్స్కి ఎక్కువ ధైర్యాన్ని ఇస్తుంది. భారత్ ఇస్తున్నవి కేవలం ఆయుధాలు మాత్రమే కాదు, ఫిలిప్పీన్స్ సైనికులకి ట్రైనింగ్ కూడా ఇస్తోంది. దీనివల్ల చైనాకిప్పుడు టూ ఫ్రంట్ వార్ భయం పట్టుకుంది. అంటే ఒకవైపు హిమాలయాల్లో భారత సైన్యం, మరొక వైపు సముద్రంలో భారత మిత్రదేశాలైన ఫిలిప్పీన్స్, వియత్నాంలు. ఇలా చైనాని అన్ని వైపుల నుంచి చుట్టుముట్టడం వల్ల వారి ఏకపక్ష ఆధిపత్యానికి గండిపడుతుంది. కేవలం ఫిలిప్పీన్స్ మాత్రమే కాదు, ఇండోనేషియా మరియు వియత్నాం కూడా భారతీయ ఆయుధాల పట్ల ఆసక్తి చూపిస్తున్నాయి. ముఖ్యంగా ఆకాశ క్షిపణి వ్యవస్థ కోసం చర్చలు జరుగుతున్నాయి. అంటే చైనా చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ ఇప్పుడు భారతీయ రక్షణ కవచాన్ని కోరుకుంటున్నాయి. చివరిగా ఒక్క మాట ఫ్రెండ్స్, చైనా భయం నిజమైందే. ఎందుకంటే ఇన్నాళ్లు అది బలహీనుల మీద తన ప్రతాపం చూపించింది. ఫిలిప్పీన్స్ వంటి దేశాల దగ్గర కనీసం గస్తీ తిరగడానికి కూడా సరైన బోట్లు లేవు. ఆ బలహీనతని వాడుకుని చైనా ఆ ప్రాంతానికి తానే రాజు అని ప్రకటించుకుంది. కానీ ఇప్పుడు ఆ చిన్న దేశాల వెనుక భారత్ అనే పెద్ద కొండ అండగా నిలబడింది. బ్రహ్మోస్ మిసైల్స్, స్కార్పియన్ సబ్మెరైన్లు ఆసియాలో శక్తి సమతుల్యతని మారుస్తున్నాయి. చైనా ఆరోపిస్తున్నట్టు భారత్ అక్కడ అస్థిరతను సృష్టించటం లేదు. వాస్తవానికి బలహీన దేశాలకి తమని తాము రక్షించుకునే శక్తినివ్వడం ద్వారా చైనా చేస్తున్న అక్రమ ఆక్రమణల్ని అడ్డుకుని నిజమైన స్థిరత్వాన్ని భారత్ తీసుకొస్తోంది. భారతదేశం ఎప్పుడూ చెప్పే మాట ఒకటే, సార్వభౌమాధికారం ప్రతి దేశానికి ముఖ్యం. అది మన దేశమైనా సరే, ఫిలిప్పీన్స్ అయినా సరే. చైనా గొంతు చించుకుని ఎంత అరిచినా భారత్ తీసుకున్న ఈ నిర్ణయం నుంచి వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. డ్రాగన్ ఆటలిక సాగవు అని చెప్పడానికి ఇదే సరైన సమాధానం. భారత్ కనుక చైనాకు చెక్ పెట్టకపోతే రానున్న రోజుల్లో ఇంకా రెచ్చిపోయే అవకాశం ఉంది. అందుకే చైనాతో థ్రెట్ ఉన్న దేశాలకి సహాయం చేస్తూ ఆయా దేశాల్ని బలోపేతం చేస్తోంది. అది చైనాకు నచ్చటం లేదు. అందుకే భారత్ మీద పెద్ద ఎత్తున రెచ్చిపోతోంది. ఫ్రెండ్స్, భారత్ తీసుకున్న ఈ సాహసోపేతమైన నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటి? చైనా బెదిరింపులకి మనం భయపడాలా, లేక ఇలాగే మన మిత్ర దేశాలకి సాయం చేస్తూ చైనాకు చెక్ పెట్టాలా? మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన జియో పొలిటికల్ వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో పవర్ ప్యాక్డ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.